హాయ్ హలో అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఇదిగో మా పాప అయితే మార్నింగ్ వెళ్ళేసి కాస్త లేట్గా అయితే లేసింది, వాళ్ళ అమ్మని ఎత్తుక్కుంటుంది. ఇదిగోండి చెరుకు అయితే మా ఇంటి పక్కన అయితే ఉంది, ఇది మాదే. పక్కన చేళ్ళు అయితే అంతా కోత కోత కోసేశారనమాట. ఇదిగోండి మార్నింగ్ అయితే లేచి నేను కాస్త చెరుకుగడలు అలాగే అరటి పిలకలు అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ చూసింది, నన్ను తీసుకోకుండా పోయాడు మా డాడీ అని. మావిడ వేసిన ముగ్గుకి మా పాప అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చింది. ఎక్కడ అనుకుంటున్నారా? కాస్త అయితే కింద గమనించండి, మీకు అర్థమవుతుంది. రెండు దెబ్బలు అయితే పడ్డాయి ఈ పని చేసిన దానికి. ఇంకపోతే ఇగోండి మన చెట్లు ఇక్కడి నుంచే నేను నీళ్ళు అయితే పెడుతుంటాను ఇవన్నీ గ్రో చేసేదానికి. అరటి పిలకలు చిన్న అయితే రెండు తెచ్చాను వినాయకుడి దగ్గర పెట్టాలని, అలాగే మామిడాకులు. ఇంకా స్నానం చేసి అయితే మా అమ్మ అయితే వడ్లు అయితే తీసుకొచ్చింది పక్కన చేలోంచి. అక్కడ వినాయకుడిని అయితే తీసుకొని రావాలి, దాంట్లో పెట్టుకోవాలని, అందుకని పెట్టి తీసుకురావాలనే ఉద్దేశంతో దాంట్లో అయితే వేసుకున్నాను. ఇంకా నేను జిల్లేడు పూల కోసం అయితే వెతికాను, కానీ డిమాండ్ కదా అందుకని ఎక్కడ దొరకలేదు. లాస్ట్కి తెల్ల జిల్లేడు చెట్టు అయితే దొరికింది. మిగతా చెట్లు అయితే అన్నీ ఉన్నాయి కానీ తెల్ల జిల్లేడు చెట్టు అయితే దొరకలేదు. ఫైనల్గా అయితే దొరికింది, కానీ అన్నిటికీ కొన్ని కొన్ని ఉన్నాయి. వీటిని పూలు మొత్తం తీసి దీని లోపల మొగ్గల్లాగా ఉంటాయి, వాటికైతే గుచ్చి కట్టాల్సి ఉంటుంది. ఫైనల్గా మనకైతే కొన్ని అయితే దొరికాయి. ఇగోండి ఇప్పుడు బొమ్మను కొనేదానికైతే వెళ్ళాలి. ఇగోండి బొమ్మలు అయితే మా ఏరియాలో అంగట్లో అయితే ఇవి ఉన్నాయన్నమాట. కానీ నేను ఎప్పుడూ పెద్దగా అయితే బొమ్మలు అయితే పెట్టుకోలేదు, కానీ ఫస్ట్ టైం కాబట్టి చిన్న దాంతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చిన్న వినాయకుడు, కానీ కలర్ఫుల్గా అయితే పెద్ద ఏం లేవు, కానీ ఇదే కొద్దిగా న్యాచురల్గా అయితే ఉందన్నమాట కలర్ అనేది. అందుకని దీన్ని అయితే నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ టైం మనం పెద్దదిగా ప్లాన్ చేద్దాం కాస్త. ఇదిగోండి పూలు మనకి చెట్టుకి చాలా అయితే పూసాయి. ఇవన్నీ ఈరోజు బుజ్జగణపైకే ఈ పూలన్నీ కూడా ఇదిగోండి కోసైతే చాలా అయితే చేస్తున్నాను. నేను కట్టిని మీకు చూపించలేకపోయాను, కానీ ఇగోండి నేను కుర్చీ అయితే కుట్టాను అనమాట ఇవన్నీ. ఇగోండి ఇలా అయితే వచ్చాయి అనమాట. కరెక్ట్గా సరిపోయింది, దండానికి కాస్త కూడా ఎక్స్ట్రా ఉంది, అది బ్యాక్ సైడ్కి అయితే వేసాను. ఇదిగోండి బుజ్జగణపైకి బొట్టు, అలాగే చిన్న ఆయన వాహనానికి కూడా చిన్న బొట్టు. ఇదిగోండి గణపైకి గొడుగు, అలాగే పూలు డెకరేషన్. దేవుడు మామూలుగా ఏంటంటే రోజు కూడా నేను పూజ అయితే చేసుకుంటుంటాను. ఇదిగోండి బుజ్జి గణపైకి చెరుకులు, అలాగే అరటిపళ్ళు, వడలు, ముగ్గుళ్ళు. ఇంకా అయితే మనం ఆయనకి ఎక్కువ ఇష్టమైంది కుడుములు, అవి అయితే రెడీ అవుతున్నాయి, పెట్టాలి తీసుకొచ్చి. ఇదిగోండి ఫైనల్గా అయితే అన్నీ పెడుతున్నాను. మా పాపను ఎక్కడ కింద వదిలేస్తే నాకు కావాలి అంటుంది అన్నీ. చెప్పాను ఇలాగని తీసుకున్నావంటే గణపయ్య తొండంతో కొడతాడు నిన్ను అని, అందుకని వాళ్ళ అమ్మ అయితే ఎత్తుకుందనమాట.
విఘ్నేశ్వరుడికి ఇప్పుడే నేను ఇంట్లో కొత్తగా అయితే, మేము కొత్తగా అంటే వచ్చి ఒక 5 years అలా అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఎప్పుడు బొమ్మ అయితే పెట్టలేదు. కానీ పటంలోనే ఉన్న వినాయకుడికి అయితే పూజ చేసేది ఎక్కువగా. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు. అంతకుముందు నెల్లూరులో ఉండేది మేము. ఇప్పుడు ఈ ఏరియాలో మేమైతే వచ్చామన్నమాట. ఇది ఇప్పుడు మనం చేసుకుంటున్నాం. ఇదిగోండి ఏడుస్తుంది ఈలేదని, అందుకని నేను మ్యూట్ చేశాను అన్ని సౌండ్, అందుకని మీకు వాయిస్ అయితే ఇస్తున్నాను. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి, మర్చిపోయాను. మన కమ్యూనిటీ ట్యాబ్లో ఒకైతే పోల్ అయితే కనెక్ట్ చేస్తున్నాను. ఆ పోల్లో మీకు మన ఛానల్లో ఎటువంటి వీడియోస్ మీరు చూడడానికి ఎక్కువ ఇష్టపడతారని చెప్పి దాని గురించి అయితే నేను ఇచ్చినాను. కేటగిరీ వైజ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే దాంట్లో అయితే చూడండి. సివిల్కి సంబంధించింది, అలాగే వ్లాగ్కి సంబంధించింది, ప్లంబింగ్, అలాగే ఎలక్ట్రికల్ వర్క్ అని ఇది కూడా నేను సపరేట్ కేటగిరీ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాను, వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి. దాన్ని బట్టి మీరు ఓటింగ్ అయితే చేయండి, దాన్ని బట్టి అయితే వీడియోస్ అయితే చేద్దాం. ఇంకా పూజ అయితే నాకు వచ్చిన భగవంతుడిని స్మరించుకొని పూజను అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి టెంకాయ అయితే కొడుతున్నాను అనమాట. మనం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందుకోసం భగవంతుని స్మరించుకొని అయితే కొడుతున్నాను.
పాలు కూడా లేవు. పాలు కూడా కాయలే అమ్మ.
బుజ్జగణపైకి కుడుములు, అలాగే అరటిపళ్ళు, వడలు, గుగ్గుళ్ళు, చెరుకు అన్నీ అయితే సమర్పించుకున్నాము. స్వామికి ఇంకా పండ్లు అయితే అన్నీ సెట్ చేయాలి, కానీ ఈసారి బాగా అయితే ప్లాన్ చేయాలి. ఇదిగోండి బొట్లు అయితే అన్నీ పెట్టేసాను, టెంకాయ కొట్టి నీళ్ళు అయితే ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా భగవంతుని స్మరించుకోవడం. vinayaka chavithi నేనైతే బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి అనమాట, నేను తెలుసుకుంటాను. ఇంకా మేము పోతే మేము నెల్లూరులో అయితే ఉండేది, కాస్త అయితే పల్లెటూరు పక్కనే. మేమైతే vinayaka chavithi అయితే బాగా జరుపుకున్నాం. కానీ జరుపుకోలేక చాలా కుటుంబాలు అయితే రోడ్డున అయితే పడున్నాయన్నమాట. వాళ్ళందరికీ మంచి జరగాలి, ఎవరికి ఏం కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. విజయవాడలో వరద తీవ్రత వల్ల చాలామంది అయితే బయట అయితే రోడ్లలో ఉన్నారు. ప్రతి ఒక్కరు అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరద తీవ్రత తగ్గి ఇంకా కూడా ఇంకా రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేను ఎప్పుడు భగవంతుని ఒకటే కోరుకుంటాను, ఎందుకంటే కష్టపడే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొహంలో చిరునవ్వు దూరం చేయవాక అని కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి చిరునవ్వు మాత్రమే మిగిలేది చివరికి. అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ 1 second vinayaka chavithi శుభాకాంక్షలు. Bye bye.